Hello friends, welcome to our YouTube channel. ఈరోజు నేను రెగ్యులర్గా చేసుకునే దోశ కన్నా ఇలా డిఫరెంట్గా చిరుధాన్యాలతో చేస్తున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ నేను ఒక కప్పు పెసాలు తీసుకుంటున్నాను. ఈ పెసాలు బోన్ హెల్త్కి కానీ చాలా ప్రోటీన్ కూడా ఉంటుంది. ఇవి చాలా మంచివి. అలాగే ఒక కప్పు జొన్నలు తీసుకుంటున్నాను. ఈ జొన్న డయాబెటిక్ ఉన్న వాళ్ళకి షుగర్ కంట్రోల్ ఉంచుకోవడానికి ఈ జొన్నలు చాలా ఉపయోగపడతాయి. అలాగే నేను ఒక కప్పు మైసూర్ పప్పును తీసుకున్నాను. ఇది కేవలం టేస్ట్ కోసం మాత్రమే, దీనిలో ప్రోటీన్స్ కూడా పుష్కలంగా ఉంటాయి. అలాగే ఒక కప్పు కొర్రలు తీసుకున్నాను. కొర్రల్లో కూడా చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ కొర్రలని మనం గుండెకి సంబంధించిన వాటికి, చెడు కొలెస్ట్రాల్కి చాలా ఉపయోగపడుతుంది. అలాగే ఒక కప్పు బ్రౌన్ రైస్ వేసుకున్నాను. ఇది కూడా వెయిట్ లాస్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒక కప్పు మినప్పప్పు కూడా నేను తీసుకున్నాను. అలాగే టేస్ట్ కోసం కొన్ని సగ్గుబియ్యం, అలాగే కొన్ని శనగపప్పు, అలాగే కొన్ని మెంతులు కూడా తీసుకుని దీనిలో కలుపుకున్నాను. ఇవన్నీ ఒకసారి మనం ఇలా మిక్స్ చేసుకోవాలి. అవసరమైతే మీరు రాగులు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ రాగులు యాడ్ చేయడం లేదు. చిరుధాన్యాలు మునిగేలాగా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని డస్ట్ అలాంటివి లేకుండా ఈ చిరుధాన్యాలని రెండు మూడు సార్లు బాగా ఇలా వాష్ చేసుకోవాలి. డస్ట్ లేకుండా వాష్ చేసుకున్న తర్వాత చిరుధాన్యాలు మునిగేటట్టుగా నిండుగా వాటర్ పోసుకొని ఇలా రాత్రంతా పక్కకి పెట్టుకోవాలి. మనం మామూలు దోశ కంటే ఈ చిరుధాన్యాల దోశకి ఏడు లేదా ఎనిమిది గంటల టైం పడుతుంది. చూడండి ఎంత బాగా నానాయో. ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా పప్పులని వేసుకొని ఇలా మెత్తగా రుబ్బుకొని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇలా రాత్రంతా మూత పెట్టి ఏడు లేదా ఎనిమిది గంటలు నానబెట్టుకోవాలి. చూడండి పిండి ఎంత బాగా పొంగిందో. ఇలా పిండి ఫర్మెంట్ అవుతేనే దోశ చాలా బాగుంటుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకుని తగినన్ని వాటర్ యాడ్ చేసుకుని ఇలా దోశ బ్యాటర్ని ఇలా కలుపుకోవాలి. గ్యాస్ పైన దోశ పేనం పెట్టుకొని మనం కొన్ని వాటర్ని స్ప్రింకిల్ చేసుకొని అలాగే కొంచెం ఆయిల్ని స్ప్రెడ్ చేసుకొని దోశ పేనంపై పిండి వేసుకొని ఇలా పల్చగా దోశ వేసుకోవాలి.
ఇలా దోశ వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ని కూడా మనం లైట్గా వేసుకోవాలి. చూడండి ఎంత బాగా రోస్ట్ అయిందో. ఇది మెల్లిగా తీసి అటువైపు కూడా మనం కాల్చుకోవాలి. ఈ దోశ చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా తినొచ్చు, హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని ఈ దోశ చాలా టేస్టీగా ఉంటుంది, రుచికి రుచి, అలాగే ఆరోగ్యానికి ఆరోగ్యం. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.